ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనము నశయించుకొనుటయే. గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకసహ్యములు. సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, అహంకార దృష్టి గల వారెప్పుడు తామే గొప్పవారమని, తమను మించిన వారు లేరని గర్విస్తారు. అలాంటి వారిని దేవుడు ద్వేషిస్తాడు. అహంకార దృష్టి గలవారు యెహోవాకు హేయులు. యెహోవాకు అసహ్యములైనవి ఆరు గలవు, ఏడును ఆయనకు హేయములు. అవేవనగా అహంకార దృష్టియు, కల్లలాడు నాలుకయు, నిరపరాధులను చంపు చేతులను, దుర్యోచనలు యోచించు హృదయమును, కీడు చేయుటకు త్వరపడి పరిగెత్తు పాదములను, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు, అన్నదమ్ములలో జగడములు పుట్టించువాడును అన్న వచనముల ప్రకారము ప్రియులారా, దేవుడు అసహించుకొని ద్వేషించే హేయ కార్యములలో అహంకార దృష్టి ఒకటి. అహంకార దృష్టి గలవారు భూమిపై పాదములు పెట్టి నడువరు గాని తమకు తామే గొప్పగా ఎంచుకుంటూ ఆకాశంలో విహరిస్తుంటారు. వారి వస్త్రాధరణ, మాటలు, నడతను చూడగానే మనకు తెలిసిపోతుంది వారెంత అహంకారులో. పొగరు పట్టిన మాటలు మాట్లాడుతూ ఇతరులను హీనముగా చూస్తూ కించపరుస్తుంటారు. ఇతరులను విమర్శిస్తూ నిందలు మోపుతారు. అహంకారులు పరుల జోలికి పోవడము, లేని వార్తలు పుట్టించడం, అభిషక్తులను ముట్టుకోవడం, అబద్ధములు మాట్లాడుతూ అన్నదమ్ములలో జగడములు పుట్టించేవారుగా ఉంటారు. సంఘములను పాడు చేస్తారు. అహంకార దృష్టి గల వారికి బొత్తిగా దైవ భయముండదు. ప్రిలారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, మరియు యెహోవా సెలవిచ్చినదేమనగా, సీయోను కుమార్తెలు గర్విష్ఠురాండ్రై మెడ చాచి నడుచుచు, ఓరచూపులు చూచుచు, కులుకుతో నడుచుచు తమ కాళ్ల గజ్జెలను మ్రోగిస్తున్నారు అన్న వచనము ప్రకారము సీయోను కుమార్తెలు గర్విష్ఠురాండ్రై దైవభయము లేకుండా అహంకారముతో ఓరచూపులు చూస్తూ, మెడ చాచి నడుస్తూ, తమ కాళ్ల గజ్జెలు మ్రోగిస్తూ కులుకుతూ నడుస్తూ తమ వైభవమును ప్రదర్శిస్తున్నారు. కాబట్టి అట్టి స్త్రీలు తలను బోడితలగా చేస్తాను అని దేవుడు అంటున్నాడు. దేవుని కంటే ఎక్కువగా తమ అందమును, వెండి బంగారములను, సిరి సంపదలను ప్రేమించేవారు చివరకు ఏమీ లేని వారై నేల కూర్చుంటారని దేవుని వాక్యము సెలవిచ్చినది. ప్రియులారా, దేవుని యందు భయభక్తి గల స్త్రీలు అనుకువ కలిగి తమను తాము తగ్గించుకొని పరిశుద్ధతే వారి అలంకారముగా ఉంటే దేవుడే వారికి భూషణముగా ఉంటాడు. కాబట్టి మీలో అహంకారము, గర్వముంటే ఈరోజు దానిని తొలగించుకొని దైవ భయము కలిగి వినయ మనస్కులై ఉండడము నేర్చుకోవాలి. ప్రియులారా, తనకు పట్టని జగడమును బట్టి రేగువాడు దాటిపోవుచున్న కుక్క చెవులు పట్టుకొనిన వానితో సమానుడు అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము అనవసరముగా పరుల జోలికి పోకూడదు. అటివారు దాటిపోవచ్చున్న కుక్క చెవులు పట్టుకున్న వానితో సమానమని వాక్యము సెలవిచ్చున్నది. కుక్క చెవులు పట్టుకుంటే తప్పకుండా కుక్క మనల్ని కరుస్తుంది. ఇతరుల విషయములో అనవసరముగా తలదూర్చి కీడు తెచ్చుకోకుండా నిన్ను నీవు తగ్గించుకొని దేవుని సన్నిధిలో కూర్చొని నీ కుటుంబము కొరకు, నీ సంఘము కొరకు ప్రార్థించాలి. నీ కుటుంబము పైకి రావాలి. దేవుడు నిన్నే విధముగా దీవించి ఉన్నాడో, నీ యొద్ద నుండి దేవుడు ఏమి ఆశిస్తున్నాడో అని గురి కలిగి ఉండాలి. అహంకార దృష్టి గలవారు ఎప్పుడూ ఇతరులను విమర్శిస్తుంటారు. వారికి వాక్య జ్ఞానము లేకపోయినా ఇతరులు వాక్యము చెప్తుంటే అతనేమి ప్రసంగము చేస్తున్నాడు అంటూ విమర్శిస్తారు. గొప్ప అభిషక్తులను కూడా తక్కువగా అంచనా వేసి మాట్లాడతారు. దేవుడు అభిషేకించిన వారిని ముట్టుకుంటే కీడు కలుగుతుందనే దైవభయము మనలో ఉండాలి. నేను అభిషేకించిన వారిని ముట్టకూడదనియు, నా ప్రవక్తలకు కీడు చేయకూడదనియు ఆయన ఆజ్ఞ ఇచ్చి ఆయన ఎవరినైననో వారికి హింస చేయనీయలేదు. ఆయన వారి కొరకు రాజులను గద్దించెను. దేశము మీదికి ఆయన కరువు రప్పించెను. జీవనాధారమైన ధాన్యమంతయు కొట్టివేసెను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, దేవుని కార్యములు జరిగించుట కొరకు కొందరిని దేవుడు ఎన్నుకొని వారిని ఏర్పరచుకొని ప్రత్యేకించుకొని వారిని దేవుడు అభిషేకించి వాడుకుంటాడు.
అట్టి అభిషక్తులను గౌరవించాలి, వారి మాట వినాలి, వారికి సహకరించాలి, పరిశుద్ధుల అవసరతలలో పాలు పొందాలి. అలా కాకుండా వారిని విమర్శిస్తూ చులకన చేసి మాట్లాడుతుంటే కీడు కలుగుతుంది. శాపము, దేవుని ఉగ్రత అట్టి వారిపైకి వస్తుంది. కాబట్టి అహంకార దృష్టితో అభిషక్తులను, దైవజనులను విమర్శించకుండా దైవ భయముతో వారికి సహకరించాలి. అహంకార దృష్టి నీలో నుండి తొలగించుకోవాలి. అహంకార దృష్టి గలవారు ఇతరులకు తీర్పు తీరుస్తారు. వారి కంటిలో దూలము పెట్టుకొని ఇతరుల కంటిలోనున్న నలుసును చూస్తారు. చాలా సునాయసనముగా తీర్పు తీరుస్తుంటారు. మీరు తీర్పు తీర్చకూడదని ప్రభు సెలవిస్తున్నాడు. ఆ విషయము మనం పరిశుద్ధ లేఖన భాగములో గమనించినట్లయితే, మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు. మీరు తీర్చు తీర్పు చొప్పుననే మిమ్మును గూర్చియు తీర్పు తీర్చబడును. మీరు కొలుచు కొలత చొప్పుననే మీకును కొలవబడును. నీ కంటిలోనున్న దూలము నెంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూచుట ఎలా? నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూసి నీ కంటిలోనున్న నలుసును తీసి వేయనిమ్మని చెప్పనేలా? వేషధారి, మొదట నీ కంటిలోనున్న దూలమును తీసుకొనుము, అప్పుడు నీ సహోదరుని కంటిలోనున్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడిన ప్రకారము ప్రియులారా, తప్పులెన్నువారు తమ తప్పులెరగరు. ఇతరులలో తప్పు చూపించే ముందు మనలో ఏదైనా తప్పుందా అని మనల్ని మనము స్వపరీక్ష చేసుకోవాలి. మన తలంపులు, స్వభావము, జీవిత విధానములు దైవ చిత్తానుసారముగా ఉన్నాయో లేదో పరీక్షించుకోవాలి. నీ కంటిలో దూలము పెట్టుకొని నీ సహోదరుని కంటిలో నలుసుందని తీర్పు తీర్చొద్దు. దైవ భయము కలిగి ఉండాలి. కొందరు ఇతరులను వ్రేలు పెట్టి చూపిస్తూ తిరస్కరిస్తారు. వీటి కార్యములు విశ్వాసులకు తగవు గనుక మానుకోవాలి. ప్రియులారా, అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాననును. ఇతరులను బాధించుటయు వ్రేలు పెట్టి చూపి తిరస్కరించుటయు చెడ్డదానిని బట్టి మాటలాడుటయు నీవు మాని ఆశించిన దానిని ఆకలిగొనిన వానికిచ్చి శ్రమపడిన వానిని తృప్తిపరిచిన ఎడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును అని దేవుడు సెలవిచ్చిన ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఇతరులను వ్రేలు పెట్టి చూపి తిరస్కరించకండి. చెడుగా మాట్లాడుట మానుకోండి. లేని వార్తలు పుట్టించి ఇతరులకు ఇబ్బంది కలిగించకండి. ఇతరులు ఏమైనా గొప్ప కార్యాలు చేస్తుంటే కొందరు విమర్శిస్తుంటారు. చేతగాని వారికే మాటలెక్కువ. అటివన్నీ శిక్షకు అర్హములని గ్రహించి మనము మానుకోవాలి. ప్రియులారా, ఇతరులు మీకంటే యోగ్యులని ఎంచాలి. ఎక్కడ అహంకారం ఉంటే అక్కడ అసమాధానము, అశాంతి ఉంటాయి. కాబట్టి అహంకార దృష్టి కలిగి గర్వించకుండా యథార్థ ప్రవర్తనను కలిగి ఉన్నప్పుడు దేవుడు మీతో కూడా ఉంటాడు. అట్టి వారికి చీకటిలో కూడా వెలుగు పుడుతుంది. యేసు ప్రభు ఎక్కడా అహంకారముగా ప్రవర్తించలేదు. ఆయనలో తగ్గింపు, దీన మనసు, వినయము, విధేయతను చూడగలము. అలాంటి స్వభావమే విశ్వాసులు కలిగి ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ప్రియులారా, అహంకారము వెంబడి అవమానము కలుగుతుందని దేవుడు అహంకారులను ఎదురించి దీనులకు తన కృపనిస్తాడు. కాబట్టి అహంకారమును విడిచిపెట్టాలి. అహంకార గుణము గలవాని కంటే శాంత గుణము గలవాడు శ్రేష్ఠుడు గనక అహంకారమును తొలగించుకొని శాంతగుణము కలిగి ఉండాలి. సాధువైనట్టి మృదువైనట్టియునైన గుణము కలిగి ఉండాలి. దేవుని బిడ్డలు జ్ఞానయుక్తముగా వివేచన కలిగి నడుచుకోవాలి. నీ అడుగు ఇరుకున పడకుండా, నీవు శోధనలో పడకుండా, క్రూరమైన కార్యములు చేయకుండా దేవుని వాక్యపు వెలుగులో నడవాలి. ప్రతిదినము జీవితములో మన ప్రభువైన యేసు క్రీస్తు ప్రభుల వారిని మాదిరిగా పెట్టుకొని ఆయనను పోలి జీవించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, అహంకారము మీలో ప్రవేశిస్తే మీ పతనము ఆరంభమైనట్టే అని వాక్యము హెచ్చరిస్తుంది. కాబట్టి నాశనమునకు ముందు గర్వము, అహంకారము వెంబడి అవమానము, పడిపోవుటకు ముందు అహంకారము గల మనసు నడుస్తుంది. అహంకారులై ఉండవద్దని, పొగరును బట్టి మాటలు మాట్లాడవద్దని ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు అహంకారముతో గర్విస్తే దేవుడు నీ కొమ్ములు విరిచేస్తాడు. జాగ్రత్త. యెహోవాయందు భయభక్తులు గలవారు చెడుతనమును అసహించుకుంటారని వాక్యము సెలవిచ్చిన ప్రకారము దేవుడు అసహించుకునే గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలను తొలగించుకోవాలి. సాత్వికమైన నాలుక జీవవృక్షము కాబట్టి అహంకార దృష్టి గలవారిని దేవుడు నసహింపనంటున్నాడు. అహంకారులకు ధైర్యము లేక వెనుక మాట్లాడతారు. ఇతరుల మీద కొండెములు చెబుతూ పొరుగు వారిని చాటున దూషిస్తూ దేవునికి విరోధముగా మాట్లాడేవారిని దేవుడు సంహరిస్తాడని వాక్యము ఈరోజు మనకు స్పష్టముగా తెలియజేయించింది. అహంకారులు ఇతరులకు గొయ్యి త్రవ్వాలని ప్రయత్నిస్తారు గాని వారే ఆ గోతిలో పడిపోతారని హామాను మొర్దెకై తనకు నమస్కరించలేదని అహంకారముతో మొర్దెకైను చంపాలని ఉరికొయ్యను సిద్ధపరిచాడు. కాని చివరికి తానే ఉరి తీయబడ్డాడు. దేవుడు నీతి న్యాయములు గలవాడు, ఆయన చేతిలో త్రాసు గలవాడు. ఎవరిని శిక్షించాలో ఎవరిని పైకి లేవనెత్తాలో ఆయనకు బాగుగా తెలుసు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అహంకారము గల మనస్సును, గర్వ హృదయమును ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీలో నుండి తొలగించుకోవాలి. పొగరు పట్టిన మాటలు మాట్లాడకుండా జాగ్రత్తగా ఉండండి. ఇతరులను విమర్శించడము, కీడు చేయడము, వ్రేలు పెట్టి చూపి తిరస్కరించడము, చాటున దూషించడము వంటివి మానుకోండి. యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టాలని వాక్యము మనకు స్పష్టముగా తెలియజేస్తున్నది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, చూడండి, ఎత్తైన స్థితిలో లేక ఉన్నతమైన స్థితిలో ఉన్నవారిని పడగొట్టేవాడు మరియు దీనులను పైకి లేవనెత్తేవాడు ఆయనే అని మనకు తెలుసు. నెబుకద్నెజరు రాజు గర్వించి గడ్డి మేశాడు. గొప్ప చక్రవర్తి గాడిదల ఏడు సంవత్సరాలు అడవులలో తిరిగాడు. తప్పు తెలుసుకున్నప్పుడు మరలా మానవ బుద్ధి కలిగింది. యేసు క్రీస్తు ప్రభులవారు అంటున్నారు, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడును, తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గించబడును అన్న వచనముల ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీలో ఎవరైనా సరే గర్వము ఉండకూడదు. ఎందుకంటే గర్విష్ఠులు గడ్డి మేస్తారు, అయితే దీనులు పట్టణాలను ఆక్రమించుకుంటారు. అదే సమయంలో ఈరోజు బాధలను, శ్రమలను, హేళనలను ఎదుర్కొంటున్న ప్రియ సహోదరి సహోదరుడా, భయపడకు. ఎందుకంటే ఎల్లకాలము అలానే ఉండిపోవు నీవు. ఒకరోజు దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. అంతవరకు విశ్వాసి వలె శ్రమలు సహిస్తూ దీర్ఘ శాంతము కలిగి ఉండాలని ప్రార్థనాపూర్వకముగా మిమ్మల్ందరినీ కోరుకొనుచున్నాను. అట్టి విశ్వాసము కలిగి ఉండే గొప్ప జీవితము ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ గొప్ప నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేసినాం. అయ్యా, మీ అద్భుతమైన వాగ్దాన వచనము ద్వారా ఈరోజు మాతో మాట్లాడి మమ్మలను ఆత్మీయంగా బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేసినాం. అవును ప్రభువా, అహంకార దృష్టి నీ కసహ్యమని, అహంకారులను నీవు ద్వేషిస్తావని ఈరోజు మేము నేర్చుకున్నాం. అయ్యా, మాలో నుండి అహంకారమును తొలగించి నీ రక్తములో కడిగి మమ్మలను పవిత్రపరచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, దినాన బిడ్డలందరినీ మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడ యుద్ధ మేఘాలు కమ్ముకొని ఉన్నాయో అక్కడ శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన కుటుంబాలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ ఎరిగిన దేవుడవు అంటున్నావు. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నటువంటి ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.